సికింద్రాబాద్ మార్వాడి గో బ్యాక్ ఉద్యమం ఉగ్రరూపం దాల్చిందని ఓయూ జేఏసి చైర్మన్ కొత్తపల్లి తిరుపతి అన్నారు. ఆగస్టు 22 కొత్తపల్లి తిరుపతి తెలంగాణ బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో గురువారం అర్ధరాత్రి తిరుపతిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టయినా తిరుపతిని శుక్రవారం విడుదల చేశారు. విడుదలైన తిరుపతి, వేణు పాపారావు లను ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థులు ఘన స్వాగతం పలికి పూలదండతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ అరెస్ట్ అయిన అంత మాత్రాన ఉద్యమం ఆపలేరు, ఉమ్మడి 10 జిల్లాల్లో గో బ్యాక్ మార్వడి ఉద్యమం విజయవంతమైందని తెలిపారు. మార్వాడీ దోపిడీ పైన త్వరలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నట్లు కొత్తపల్లి తిరుపతి పేర్కొన్నారు. బైట్ కొత్తపల్లి తిరుపతి.
బంద్ సక్సెస్ కావడానికి సహకరించినటువంటి మన వేణన్న కావచ్చు, మరియు పాపరావన్న కావచ్చు, మరియు కుమారన్న కావచ్చు, రాజేందర్, మరి చందు, శివాజీ, రమేష్, మరియు రమేష్, చరణ్, అరుణ్, మరియు కొందరు మిస్ అయ్యారు. వాళ్ళందరికీ మరియు మీడియా మిత్రులకు కావచ్చు, ముఖ్యంగా మనము 18 రోజు ఆగస్టు 22న బంద్ పిలిపించాము. ఆ రోజు నుంచి మనకు సహకరించిన విద్యార్థులకు, మేధావులకు, కవులకు, కళాకారులకు, మరియు మనకు సపోర్ట్ చేసే తెలంగాణలో వ్యాపార సంఘాలకు, మారువాడి చే బాధపడిన గురి అయిన బాధితులు మన సైడు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ బంద్లో దాదాపుగా ఒక ఉమ్మడి 10 జిల్లాలకు తీసుకుంటే కరీంనగర్, వరంగల్, నల్లగొండ, మెదక్, తర్వాత పాలమూరు, తర్వాత రంగారెడ్డి, హైదరాబాదు, మన నిజామాబాద్, దాదాపుగా నల్లగొండ, దాదాపుగా మన పిలుపు మేరకు ఓయూజేఏసీ పిలుపు మేరకు, ఓయూజేఏసీ కొత్తపల్లి తిరుపతి పిలుపు మేరకు ఈరోజు మొత్తం దాదాపుగా ఉన్న ఒక 100 ఛానల్స్ కావచ్చు, మొత్తం మన ఓయూజేఏసీ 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 బంధుకు పిలుపు మేరకే మేము మద్దతు మేరకే, ఓయూజేఏసీ మద్దతు మేరకే మేము ఈరోజు బంద్లో పాల్గొంటున్నాము. దాదాపుగా 100% సక్సెస్ అయింది. ఈ సక్సెస్ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మళ్ళా మా ఓయూ ప్రొఫెసర్లకు కావచ్చు, మరియు మన నిరుద్యోగులకు కావచ్చు, ఓయూలో మా విద్యార్థులకు కావచ్చు, సహకరించిన మీడియా కావచ్చు, మాకు సహకరించిన పోలీసు మిత్రులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము హృదయపూర్వకంగా ఓయూజేఏసీ తరఫున మేము నమస్తే తెలియజేస్తున్నాను.
ఈ భవిష్యత్ కార్యాచరణ మనం పెట్టుకుందే, <clears throat> తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాలు మనకు రావాలని. ఇప్పుడు ఒకనాడు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో ఉన్న, మన తెలంగాణలో ఉన్న బంగారాన్ని, వజ్రాన్ని ఎలా అయితే బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్లారో, ఇప్పుడు మొన్నటి వరకు మన తెలంగాణ వచ్చేంత వరకు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎట్లా మన సంపదను దోచుకున్నారో, ఇప్పుడు సేమ్ మార్వాడి వాళ్ళు మన తెలంగాణ సంపదను, మన ఉద్యోగాలను, మన ఒక పెట్టుబడులను, మన ఒక ఆస్తిని, మన ఒక బిజినెస్ను అన్ని వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని <clears throat> ప్రాంతం వాళ్ళు తెలంగాణలో ఉన్న వారికి 85% వీళ్ళకి ఇక్కడ రావాలి. మిగతా నాన్ లోకల్ 50% ఉంటే అందులో ఉంటే ఉండొచ్చు, నో ప్రాబ్లం, ఎవరైనా ఉండొచ్చు. కానీ మేజర్గా ప్రతి గ్రామంలో, మారుమూల గ్రామంలో ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇప్పుడు మార్వాడీలు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇంకా ఎక్కువ జరిగింది. దీనివల్ల మనకు, మన ఫ్యూచర్ వాళ్ళకు ఈ బంధు ప్రాబ్లం అవుతుంది. మరియు ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో కావచ్చు, ప్రతి జిల్లా కావచ్చు, ప్రతి ఊర్లో మార్వాడీలు ఉండడం ఉన్నారు. అక్కడ తెలంగాణలో ఉన్న కుల వృత్తులకు ప్రాబ్లం జరుగుతుంది. ఈ కంసాలి, తర్వాత ఈ కుమ్మరి, కమ్మరి, వడ్లోళ్ళు, తర్వాత గౌడ్స్ కావచ్చు, ప్రతి కులము, ప్రతి యాదవ్స్ కావచ్చు, ప్రతి కుల వృత్తులలో ఏమేమి వాళ్ళు మనది ఎన్ని బీసీలలో ఎన్ని కుల వృత్తులు ఉన్నాయో, మన ఎస్సీలలో ఎన్ని కుల వృత్తులు ఉన్నాయో, ఎస్టీలలో ఎన్ని ఉన్నాయో, ఆ కుల వృత్తుల బిజినెస్లు మొత్తము మార్వాడీలు చేస్తారు. దీనివల్ల మన తెలంగాణలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ వాళ్ళకి పని లేక రోడ్డు మీద పడ్డారు. మరి ఎవడో మాట్లాడతాడు మార్వాడి వాడు, <clears throat> Telangana ప్రజలు తాగుతారు, తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగిపోతారని. ఇది